Hi hello, Rani terrace గార్డెన్కి welcome. మనమైతే తణుకు నుంచి సిద్ధాంతం మీదుగా ఇప్పుడు చెముడులంక అనే ఊరు అయితే వెళ్తున్నామండి. ఎందుకంటే అక్కడైతే చామంతి తోటలు చాలా ఉన్నాయన్నమాట. అక్కడికైతే మనం వెళ్ళిపోతున్నాం. ఇక్కడి నుంచి ఏంటంటే వయా రావులపాలెం వెళ్తాం అనమాట. రావులపాలెం దాటిన తర్వాత పొట్టిలంక ఇవన్నీ ఊర్లు వస్తుంటాయి. చెముడులంక దగ్గర మాత్రం ఊళ్ళ లోపలికి వెళ్తాం అనమాట. ఇక్కడైతే చామంతి తోటలు ఉన్నాయి చూసారా. చామంతి తోటలు అయితే ఎట్లా ఉన్నాయి అసలు, పసుపు పచ్చని తివాచీలు పరిచినట్టు ఉన్నాయండి. చామంతి పూలు అయితే ఇక్కడ నుంచి మనకి తోటల్లోంచి అయితే సప్లై అవుతాయండి. ఇక్కడ నుంచి వీళ్ళంతా పువ్వులన్నీ కోసి బుట్టల్లో ఏం చేస్తారంటే మార్కెట్కి వెళ్ళి, పూల మార్కెట్ ఉంటుంది వీళ్ళకి, పూల మార్కెట్ అయితే ఉంటుంది, అక్కడైతే వాళ్ళు సేల్ చేస్తారనమాట. మనకేంటంటే దేశంలో నలుమూలలకి కూడా కడియం నుంచి ఈ చామంతులు అయితే సప్లై అవుతాయండి. ఈ చామంతి తోటలు అయితే ఇట్లా ఉంటాయన్నమాట. చూసారా ఎంత బాగున్నాయో. చాలా కలర్స్ అయితే ఎల్లో కలరు, ఇంకో రెండు మూడు కలర్స్ అయితే ఉన్నాయండి. రండి లోపలికైతే వెళ్ళిపోదాము. ఇవన్నీ చామంతి తోటలు, ఎల్లో ఇవన్నీ కూడాను ఎట్లా ఉన్నాయి చూసారా. ఇలా సాగు చేస్తారనమాట వీటిని. చాలా అందంగా అయితే ఉన్నాయండి అసలు. ఇలా అన్నమాట చామంతి తోటలు ఇవి. దుళ్ళ అని ఇది ఒక ఊరండి, లోపలికి ఉంటుంది అక్కడ అనమాట. ఇది ఇది చూడండి అసలు పసుపు చామంతి ఎంత అందంగా ఉందో. ఇదైతే చాలా గుబురుగా ఉంది. ఇదంతా ఒకటే మొక్క అండి. ఇది చాలా పెద్ద పెద్ద మొక్కలు. ఇదంతా కూడాను ఎల్లో కలర్ అనమాట. తర్వాత అయితే అటుపక్క అయితే వైటు, ఇటుపక్క అయితే purple, purple colour, white, yellow ఇలా అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడికి ఇక్కడ ఏంటంటే ఈ చామంతి పూలన్నీ ఇక్కడ నుంచి మనకి సప్లై అవుతాయి. ఈ చామంతి పూలు అయితే చూసారా, ఇట్లా అయితే ఇదంతా ఒకటే మొక్క అనమాట. ఒక్క మొక్కకే ఎన్ని పూలు ఉన్నాయో చూసారా, చాలా పూలు అయితే ఉన్నాయండి ఇవి. లోపలైతే పువ్వులు అవి కోస్తున్నారు. ఇటు పక్క అయితే పసుపు చామంతి, అటుపక్క అయితే పర్పుల్ కలరు, ఇటైతే పసుపు చామంతే కానీ వేరే మోడల్ అనమాట. లోపలైతే కోస్తున్నారండి పూలు. వాళ్ళనైతే వివరాలు అడిగి తెలుసుకుందాము. చామంతులు అయితే కోస్తున్నారనమాట. ఇట్లా అయితే లోపలికి వెళ్ళిపోదాం రండి. ఇదంతా వన్ వే అండి గట్టు మీద అయితే. ఇది చూసారా వైట్ చామంతులు అన్నీ ఎట్లా ఉన్నాయో గట్టుల మీద. ఏంటంటే ఇద్దరైతే కోస్తున్నారు కూలీలు అనమాట, రోజు కూలీలు అంట వీళ్ళు. అయితే ఈ పువ్వులు కోస్తారంటండి. ఇవన్నీ కూడా చామంతులు ఎంత ఫ్రెష్గా ఎంత అందంగా ఉన్నాయనండి అసలు, చాలా బాగున్నాయి అన్నమాట. ఇవన్నీ ఇలా వైట్ కలరు ఒక్కొక్క గుబురు అసలు ఎంత పెద్దగా ఉందో చూసారా ఒక్కొక్క మొక్క. వీళ్ళు ఏంటంటే చామంతులు అన్నీ కోసేస్తున్నారండి. ఏంటి అని అడిగితే కోసి కింద పడేస్తున్నారు. ఏంటి అని అడిగితే ఈ చామంతి పూలకి ఇట్లా మచ్చలు అయితే వచ్చాయంటండి రేకల దగ్గర. ఇవన్నీ ఉంచితే గార్డెన్లో ఈ తోటలో మిగిలిన మొక్కలన్నీ కూడా పాడైపోతాయంట ఫ్లవర్స్ అన్నీ. అందుకని అలా కొంచెం పాడైన ఫ్లవర్స్ అన్నీ కూడాను వాళ్ళు కోసి అయితే కింద పడేస్తున్నారండి. పడేసి మిగిలిన మంచి అయితే వాళ్ళు కోసుకుంటున్నారు. అవన్నీ వేస్ట్ అనమాట, తీసేస్తున్నారు చూసారా. అలా రేకల దగ్గర మాడిపోయినవి అన్నీ కూడా కట్ చేసి కింద పడేస్తున్నారు వాళ్ళు. మిగిలినవి అన్నీ కూడాను కోసి బుట్టలో అయితే వేసుకుంటున్నారు అనమాట. ఇవైతే పర్పుల్ కలర్ చామంతి అండి ఇవి. ఇవి చూసారా ఎంత బాగున్నాయో, లావెండర్ లావెండర్ కలర్ అనమాట ఇవి. ఇవైతే ఇంకా చిన్న మొక్కలు గ్రో అవుతున్నాయి, ఇప్పుడిప్పుడే గ్రో అవుతున్నాయి. వీటిలో ఏంటంటే మధ్య వరుసలో చూసారా బంతి మొక్కలు అయితే వేశారండి వీళ్ళు. అంటే అంతర పంట అనమాట. ఈ చామంతులు అవి అయిపోయి సీజన్ అది పువ్వులు మొక్కలన్నీ కాసేసిన తర్వాత ఫ్లవర్స్ ఇవి ఏంటంటే బంతి మొక్కలు అయితే పెరిగి పెద్దవి అవుతాయంట. అంటే చామంతి మొక్కలు కాస్త బంతి మొక్కల తోట అయిపోతుంది అనమాట, బంతి పూల తోట అయిపోతుంది. ఆల్టర్నేట్ అనమాట వాళ్ళు. ఎంతైనా రైతన్నలు కదండి వీళ్ళు. ఇదిగోండి ఇట్లా అయితే వాటర్ సప్లై అవుతుంది అనమాట వాటికి, మొక్కలన్నిటికీ కూడాను. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయండి అసలు చామంతులు, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, ఎంత మంచి స్మెల్ వస్తున్నాయి, చాలా బాగున్నాయండి ఇవైతే మాత్రం. ఎలా అయితే సాగు చేస్తారండి వీళ్ళు కష్టపడి, ఇలా సాగు చేసి వాళ్ళైతే పూ పూల మార్కెట్లో అయితే వాళ్ళు అమ్ముతారనమాట. ఇవన్నీ కూడాను పక్కన చూసారా చిన్న చిన్న పిలకల్లా వస్తున్నాయి మొక్కలు, సాప్లింగ్స్ అనమాట ఇవి. ఇదంతా కూడాను ఇదంతా కూడా తోటే మొత్తం అంతా కూడాను. చూడముచ్చటగా పసుపు పచ్చగా చాలా తివాచీ పరిచినట్టు అంత అందంగా ఉందండి అసలు చామంతి తోట. చాలా అయితే హ్యాపీగా ఉంది ఇవన్నీ కూడాను. ఇదైతే అసలు అలా పట్టుకొని వెళ్ళిపోతే బంచిలా ఉంది కదా, బొకేలా ఉందండి. ఒకటే మొక్కండి ఇదంతా కూడాను. ఇదేంటంటే ఇలా కాలువలోంచి ఇలా వాటర్ వాళ్ళకి వాటికి మొక్కలకి సప్లై చేస్తారనమాట. అలా వస్తుంది వాటరు, బోరు నుంచి వస్తుంది. ఇక్కడైతే అలా అది ఓపెన్ చేసేస్తారు, ఆ గట్టు ఓపెన్ చేస్తే పొలాల్లోకి అయితే వెళ్ళిపోతాయి అన్నమాట. నీళ్ళు సరిపడా వచ్చిన తర్వాత వాళ్ళైతే క్లోజ్ చేసేస్తారు. ఎంతైనా రైతన్నలండి, తెలివితేటలు చూసారా, వాళ్ళ మెలకువలు చూసారా అసలు చామంతి సాగులో ఉన్న మెలకువలు అనమాట ఇవన్నీను. వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు వాటర్ వదులుతూ ఉంటారనమాట. ఇట్లా కాలువలో అయితే వెళ్తుంది వాటరు.
ఇదిగోండి ఇవన్నీను ఇవన్నీ కూడాను చామంతి తోటలండి. ఇవన్నీ కూడాను సాగు చేస్తున్నారనమాట వీళ్ళు ఎకరాల్లో. ఇవైతే చిన్న చిన్న మొక్కలు చూసారా, ఇవి పెద్ద మొక్కల పక్కన వచ్చే చూసారా పిలకలు లాంటివి, అవన్నీ తెచ్చైతే వీళ్ళు ఇక్కడైతే సాగు చేస్తున్నారనమాట. అంటే ఆ మొక్కలు అయిపోయిన తర్వాత పూత ఈ చామంతి మొక్కలు అయితే మనకి లైన్లోకి వచ్చేస్తాయి, అంటే పూత స్టార్ట్ అవుతుందన్నమాట. అది తర్వాత ఇది అట్లా అట్లా ఆల్టర్నేట్గా వాళ్ళు వాటిని గ్రో చేస్తుంటారు అనమాట. ఇట్లా గ్రో చేస్తూ ఉంటారు. ఆ పూ ఆ వాటికి చామంతి పూత అయిపోగానే ఈ చిన్న మొక్కలు స్టార్ట్ అవుతాయి అన్నమాట పూత పోయడం అట్లా అన్నమాట. ఇవి చూసారా కొంచెం కొంచెం పూస్తున్నాయి. ఇవైతే బుట్టల్లో అయితే పట్టుకొని వెళ్ళడానికి వెళ్ళిపోతున్నారండి. వాళ్ళు కోసినవి అన్నీ కూడాను ఇలా పెద్ద గంపల్లో వేసుకొని వీళ్ళైతే మార్కెట్కి వెళ్తారు. తర్వాత కడియపు లంకలో ఇంకా గోదావరి గట్టు మీద అయితే చాలా చామంతి తోటలు అయితే ఉన్నాయంటండి. అక్కడికి కూడా వెళ్తున్నాను అనమాట. అక్కడ కూడా మీకు చామంతి తోటలు చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే కడియపు లంక దాటిన తర్వాత ఇక్కడైతే ఒక వంతెన వస్తుందండి పూల మార్కెట్కి వెళ్ళడానికి. లెఫ్ట్ సైడ్ అయితే మనం తణుకు నుంచి రాజమండ్రి వెళ్ళే రూట్లో రావులపాలెం దాటిన తర్వాత కడియపు లంక దగ్గర లెఫ్ట్ సైడ్ అయితే ఇదిగోండి ఇట్లా ఈ బోర్డు దగ్గర అనమాట ఒక వంతెన అయితే వస్తుంది. అంటే కాలువ గట్టు మీద మనకి అవతల సైడ్కి వెళ్ళడానికి ఇక్కడ ఒక గట్టు అయితే వంతెన అయితే ఉంటుందండి. ఈ వంతెన దాటేసి మనం అవతల గోదావరి గట్టుకు అయితే వెళ్తాం అనమాట. ఇక్కడంతా చూసారా ఫ్లవర్ బిజినెస్. ఈ రైట్ సైడ్ అయితే పూల మార్కెట్ అనమాట. ఇది బాగా ఫేమస్ అండి. ఇక్కడే వ్యాపారాలన్నీ సాగుతుంటాయి, పూలు వ్యాపారాలు. అయితే మనమైతే ముందుకు వెళ్ళిపోదామండి, ఎందుకంటే గోదావరి గట్టు మీద లంకల్లో అనమాట చామంతి పూలు తోటలు ఇవన్నీ. ఈవినింగ్ అయితే మళ్ళీ వీడియోలు రావు కదా, అందుకే ఎర్లీగా వెళ్ళిపోయి తీసేసుకుని రిటర్న్లో అయితే పూల మార్కెట్ చూద్దామండి. అందుకే అయితే ఇవైతే గోదావరి గట్టు మీద మనం వెళ్తున్నాం. అక్కడ పారబోసిన పూలన్నీ చూసారు ఎలా ఉన్నాయి గట్టుల మీద, వేస్ట్ అయిపోయిన పూలు అనమాట. ఇదైతే మనం గోదావరి గట్టు మీదుగా లంకల్లోకి అయితే వెళ్తున్నాం అండి. లంకలు అంటే ఏమీ లేదండి, గట్టు కింద ఉన్న ప్రాంతాలు అనమాట. వాటిలో వీళ్ళు వాటిల్లో సాగు చేస్తారనమాట చామంతి తోటలు. అవైతే చూడడానికి వెళ్తున్నాం. చూసారా ఇటుపక్క ఇలా చామంతులు అయితే సాగు చేస్తున్నారు. అవతల మనకు రోడ్డు కనిపిస్తుంది చూసారా, అది తణుకు టు రాజమండ్రి రూట్ అండి అది. యువతల పక్క కాలువ పక్క అనమాట, గట్టు మీద అనమాట మనం వెళ్తున్నాము. లోపల లంక గ్రామంలోకి అయితే వెళ్తున్నాను. ఎన్ని చామంతి తోటలు చూసారా, ఇటైతే ఎక్కువ ఉన్నాయంట, ఎక్కువ ఉంటాయి అన్నారండి. అందుకని ఈ గోదావరి లంకల్లోకి అయితే వచ్చామన్నమాట.
అసలు చాలా హ్యాపీగా ఉందండి. ఇతనైతే గంపలు కోసుకొని వెళ్తున్నాడు. కొయ్యడం అయిపోయిందనమాట. గంపలో కోసుకొని వెళ్తున్నాడు, పూల మార్కెట్కి అయితే వెళ్తున్నాడు. అక్కడ ఏంటంటే అమ్మేసుకుంటారనమాట పువ్వులు. కేజీ లెక్కన ఈ గంపలతో అయితే తీసుకెళ్తారు వీళ్ళు. ఇది చూసారా, లోపల చామంతి తోటలకైతే వచ్చామండి. ఇలా చూసారా చామంతి పూలు అసలు ఎంత ఎంత బాగా కోస్తున్నారో వీళ్ళు. బుట్ట అయితే అలా నడుంకి ఒక టవల్ కట్టుకొని దానికి ఒక బుట్ట లింక్ చేసుకొని దాంట్లో అయితే కోసుకుంటూ వెళ్ళిపోతున్నారండి. వీళ్ళైతే రోజు కూలీలంట. అలా రెండు చేతులతో కూడా కోసేస్తున్నారనమాట. ఇలా బుట్టల్లో కోసుకొని తర్వాత అయితే పెద్ద గంపలో అయితే వేస్తారండి వీళ్ళు. ఆ గంప నిండిన తర్వాత రైతు అయితే అవి తీసుకెళ్ళి పూల మార్కెట్లో అమ్ముకుంటాడనమాట. ఇట్లా రెండు చేతులతో అయితే ఎంత చక్కగా కట్ చేసేస్తున్నారో చూసారా. ఇలా బుట్టలో కోసేసుకుంటున్నారనమాట. వీళ్ళైతే మార్నింగ్ వస్తారంటండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, మధ్యలో one hour lunch time, evening వరకు వస్తారంట. వీళ్ళకైతే రోజు కూలి అయితే ఫోర్ హండ్రెడ్ ఉంటుందంటండి. అదిగోండి అతనైతే రైతు అనమాట, అటు వెళ్తున్నాడు కదా. ఇది చూసారా ఎలా కట్టారో చూసారా, బుట్ట భలే కట్టారండి తెలివితేటలుగా. ఇలా అయితే కట్ చేస్తున్నారు పువ్వులు. నేను కూడా కట్ చేద్దామని చూసాను, బాబాయ్ మనమైతే కట్ చేయలేమండి. ఇది చూసారా గోళ్ళకి ఎలా పెట్టుకున్నారో, రాక్షసి గోళ్ళలాగా. ఇవైతే డ్రింక్ బాటిల్స్ ఉంటాయి కదండి, ఐరన్ మూతలు ఇనుపవి, అవి అలా ఉంచేసి వాళ్ళు గోరికి పెట్టుకుంటారంట. లేకపోతే ఇంకా గోళ్ళు ఉండవండి మనకి, మామూలుగా కోస్తే అంతే సంగతులు. ఇంకా అట్లా పెట్టుకొని గోళ్ళకైతే అట్లా పెట్టుకొని గోర్లకి ఫ్లవర్స్ అయితే కోస్తున్నారు. అదిగోండి డ్రింక్ సీసా మూతలు అంట అవి, రైతు అరేంజ్ చేస్తాడంట వాటిని. అట్లా పెట్టుకొని రెండు వేళకి కూడాను, అంటే తుంపాలు కదండి, రోజంతా అదే పని మీద ఉంటే మనకి ఫింగర్స్ పనిచేయవు, ఇంకా ఫింగర్స్ పాడైపోతాయి అన్నమాట, మనకి చేయలేం కూడాను. అందుకని వాళ్ళు ఆ ఏర్పాటు అయితే చేసుకొని వాళ్ళైతే పువ్వులు అయితే కోసేస్తున్నారనమాట. మార్నింగ్ టు ఈవినింగ్ రోజు కూలి అయితే తీసుకొని చేస్తారంటండి. అతనైతే రైతు అనమాట. ఇవన్నీ కోసిన తర్వాత ఏం చేస్తారంటే ఆ గంపలో, పెద్ద గంపలో వేసుకొని ఆ గంప అయితే పూల మార్కెట్కి వెళ్ళి అతను సేల్ చేసుకుంటాడు. ఇలా ఉంటుందండి చామంతి పూలు సాగు అంటే. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అసలు, ఎంత బాగున్నాయోనండి చామంతి పూలు. వీళ్ళకి అసలు హ్యాట్స్ ఆఫ్ అండి, అసలు ఎంత కష్టపడుతున్నారో. మనం ఏదో మార్కెట్లో వెళ్తాం, కొనుక్కుంటాం, తెచ్చుకుంటాం, పెట్టుకుంటాం, అంతవరకే తెలుసు. కానీ వెనకాల చూసారా బ్యాక్గ్రౌండ్, వీళ్ళెంత శ్రమ ఉందో. ఇలా అయితే పెద్ద గంపలో వేస్తారంట, బుట్టలతో కోసి పెద్ద పెద్ద గంపల్లో వేస్తారనమాట. ఇలా అయితే ఇతనైతే రైతు అంటండి, ఇతనే సాగు చేస్తున్నాడు. వీళ్ళు ఏంటంటే బిట్స్ ఇలా సైట్లు కౌలుకైతే తీసుకుంటారంటండి. భూమి కాస్ట్ చెల్లించి రెంట్ తీసుకొని వీళ్ళైతే పంట వేసుకొని సాగు చేస్తారనమాట. సాగు చేసుకొని అమ్ముకుంటారండి వాళ్ళు.
ఇలా సాగు చేసుకుంటారంట వాళ్ళు. అక్కడ ఒక బిట్టు తీసుకున్నాడంట అతను, ఇక్కడ ఒక బిట్టు అనమాట. అట్లా తీసుకుని కౌలుకి అంటారు కదండి, కౌలుకి తీసుకొని వీళ్ళు ఈ పూల సేద్యం అయితే, చామంతి పూల సేద్యం అయితే చేస్తున్నారు. ఇవన్నీ కోసేసిన మొక్కలు అనమాట. మధ్యలో చూసారా మిర్చి వేశారు. వీళ్ళు ఏదో ఒక అంతర పంట అయితే వేస్తున్నారండి వేస్ట్ అవ్వకుండా. అంటే చామంతులు అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ మిర్చి వస్తాయి, ఎదుగుతాయి అన్నమాట. పచ్చిమిరపకాయల తోట అయిపోతుంది అనమాట. వీళ్ళు ఏంటంటే ఈ మొక్కలు పూసేసిన తర్వాత ఏమవుతాయండి అంటే వీళ్ళైతే ఎండిపోతాయండి అని చెప్తున్నారు. మళ్ళీ వాటి పక్కన శాప్లింగ్స్ పిలకలు వస్తాయి కదా, అవన్నీ కూడా తీసుకుని పెట్టుకోవచ్చు కదండి అంటే అవైతే అంత టైం ఉండదంటండి వాళ్ళకి. మొక్కలు మాత్రం మొక్కలే తెచ్చుకుని వేసుకుంటారంట. వీళ్ళకి పూణే నుంచి వస్తాయంటండి చామంతి మొక్కలు. వీళ్ళు కూడా జొమాటోలాగా తయారైపోయారనమాట. రెడీమేడ్ రెడీమేడ్ మొక్కలు తెచ్చుకొని ఇట్లా కొమ్మ అయితే గుచ్చితే వస్తాయంటండి మొక్కలు. కానీ వీళ్ళకి అంత టైం ఉండదంటండి. అందుకే మొక్కలైతే పూణే నుంచి తెచ్చుకొని సాగు చేస్తారంట వీళ్ళు. అక్కడి నుంచి చిన్న మొక్కలు అయితే తెచ్చుకుంటారంట. ఇట్లా అయితే చామంతులు కోసేస్తున్నారు. ఇదంతా చామంతి తోట అండి. ఇది కూడా చాలా, ఇదైతే అసలు చాలా పెద్దగా ఉంది, చాలా పెద్ద తోట అనమాట. కోసేసినవన్నీ చూసారు ఎలా ఉన్నాయో, గ్రీన్గా ఉన్నాయి. ఎంత బాగుందో చామంతి తోట. చాలా పువ్వులు అయితే ఉన్నాయండి. ఇవన్నీ వీళ్ళు రోజు కొంచెం కోసుకొని అమ్ముకుంటూ ఉంటారనమాట. అక్కడ కేజీ లెక్కన అమ్ముతారంటండి వాళ్ళు మార్కెట్లో. ఇంకా ఇలా బుట్టలతో పట్టుకెళ్ళిన వాళ్ళు, గంపలతో పట్టుకెళ్ళిన వాళ్ళే ఉంటారు. వాళ్ళు దళారీలు కొనుక్కుంటారండి.
ఓకే అండి, హాయ్ అండి. ఇదైతే లక్ష్మీ గణపతి నర్సరీ అనమాట. అడ్రస్ చూసారా, మురమండ రోడ్డు, దుళ్ళ, కడియం మండలం, తూర్పుగోదావరి జిల్లా. ఇవేంటంటే ఊరు లోపల అన్ని నర్సరీలు అండి. ఇవి మనకి రోడ్డు మీద కనపడేవే కాదు, అవి ఏంటంటే సేల్స్ కోసం పెడతారు. అసలు బ్యాక్ బ్యాక్గ్రౌండ్ కష్టం అంతా కూడా ఇక్కడ జరుగుతుంది అనమాట. ఇవన్నీ చూసారా, బోగన్ విల్లా, అవి మల్టీ కలర్స్ బోగన్ విల్లా. ఇవన్నీ ఇటు పక్క చూసారా ఎన్ని వెరైటీలు ఉన్నాయి. అక్కడైతే లారీలో అయితే సప్లై అవుతున్నాయండి, ఎక్స్పోర్ట్ అవుతున్నాయి అనమాట. ఇట్లా లార్జ్ అదే లార్జ్ ప్రాసెస్ అంతా అయితే ఇక్కడ జరుగుతుంది అనమాట. ఎక్కువ ఎక్కువ మొక్కలు అయితే తయారు చేస్తారు. ఇదైతే పొలాలు మళ్ళీగా వేశారు. ఇక్కడ హ్యూజ్ బిజినెస్ అయితే జరుగుతుందండి, చాలా బాగుంటుంది. ఇలాగే వీళ్ళంతా కూడాను చామంతి పూలే <laughs> తీసుకోవడానికి వెళ్తున్నారండి వాళ్ళు. బుట్టలు అవి తెచ్చేసి ఆ హోల్సేల్ దగ్గర మార్కెట్లో హోల్సేల్గా అమ్మేస్తారనమాట వీళ్ళు.
ఇంక ఇదంతా బిజినెస్ అంతా ఇదేనండి. ఇంకా అట్లా బండి మీద వస్తారు, బిజినెస్ అంతా ఇట్లా చేస్తుంటారు అనమాట. ఇంకా పూల వ్యాపారం అంతే. ఈ సీజన్లో అయితే బాగా బంతులు, చామంతులు బాగా వస్తాయి, బోగన్ విల్లాస్ బాగా వస్తాయి అనమాట. సీజనల్ ఫ్లవర్స్ అండి ఇవి. ఈ నాలుగు రోజులే వాళ్ళకి కాస్త డబ్బులు వచ్చినా, మనకు పంట చేతికి వచ్చినప్పుడు ఎట్లా వస్తాయో డబ్బులు, అట్లాగే వాళ్ళకి కూడా ఈ సీజన్లోనే వాళ్ళకి అమౌంట్ అయితే బాగా వస్తుంది. మనకు కూడా బాగా పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ ఉంటాయి కదండి, బాగా వాడతాం కదా, చాలా కాస్ట్ అయితే అమ్ముతారు సీజన్లో. ఈ సీజన్లో కాస్త బాగానే ఉంటాయి. చూడండి, ఇవన్నీ బోగన్ విల్లా తోటలే.
ఇవన్నీ అయితే బోగన్విల్లా తోటలు అండి ఇవన్నీ కూడాను. ఇవన్నీ ఏంటంటే డబుల్ కలర్స్ ఉన్నాయి, సింగిల్ కలర్స్ ఉన్నాయి. పెద్ద పెద్ద బ్యాగులు చూసారు, ఇవన్నీ ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఎల్లో ఉన్నాయి, సింగిల్ కలర్ ఉన్నాయి. ఇట్లా ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ కాగితం పూలు అంటాం కదండి, బోగన్విల్లా తోటలు అన్నమాట ఇవన్నీ కూడాను. చాలా కలర్స్ అయితే ఉన్నాయి, కన్నుల పండుగగా అయితే ఉందండి. చాలా మొక్కలు అయితే ఉన్నాయి. వీళ్ళంతా ఇక్కడ తయారు చేసినవి ఏంటంటే ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు, వేరే ప్రాంతాలకి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు అనమాట ఇవన్నీను వాళ్ళు. చాలా కలర్స్ అయితే ఉన్నాయి. మొత్తం ఈ తోట తోట అంతా కూడా బోగన్ విల్లాసేనండి. ఇవన్నీ ఎన్ని కలర్స్ ఉన్నాయో చూసారా, అసలు ఎంత కలర్ఫుల్గా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇవన్నీ కూడా ఇక్కడ సాగు చేస్తారనమాట వీళ్ళు, కాగితం పూలు సాగు చేస్తారు. ఇవి చిన్న చిన్న మొక్కలు చూసారా, ఇంకా ఇవి స్టార్ట్ అవ్వలేదు. ఇవైతే టమాటా టమాటా రెడ్ కలర్ అండి ఇవైతేను. ఇవైతే ఇట్లా ఉన్నాయన్నమాట. చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయి, చాలా మొక్కలు అయితే ఉన్నాయన్నమాట. చూసారా ఎంత బాగున్నాయో. Tomato pink, lavender colour, pink, yellow, white, white pink combination, double shades. ఇవైతే వీటికి చాలా పేర్లు అయితే ఉన్నాయండి, చాలా రకరకాలుగా ఉన్నాయి ఇవైతే. ఇవన్నీ కూడాను ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అవుతాయి అన్నమాట, సప్లై అవుతాయి అన్నమాట. వీళ్ళు ఇంకా ఈ తోట ఇంక ఇదే బిజినెస్ అండి. ఇంకా బోగన్విల్లా మొక్కలే వీళ్ళ సాగు అనమాట. ఇలా లారీలో చూసారా ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. అవైతే హైదరాబాద్ అయితే వెళ్తున్నాయంటండి. ఇవి చూడ
హాయ్ అండి, ఈయనైతే కష్టపడే రైతన్న అనమాట. ఇక్కడ మొక్కలు ఎలా పెంచుతారు ఏంటి ఆ డీటెయిల్స్ అయితే ఆయన అడిగి తెలుసుకుందాము.
ఇది టమాటా రెడ్ అండి, బోగన్విల్లి అండి.
టమాటా రెడ్ అంటండి ఇది బోగన్ విల్లా. ఇవన్నీ కూడా తోటలు బోగన్ విల్లాసే.
మనకు వచ్చినప్పటికైతే వన్ ఇయర్ పడుతుందండి సైజ్ వచ్చినప్పటికండి. ఇది మనకైతే కనుక లాండ్స్కేపింగ్ అండి, గార్డెన్ వర్కులకి, ఆఫీసులకి అండి, మనకి అందానండి ఓల్డ్ ఇది ప్రస్తుతానికి సప్లై అండి.
ఓహో, సప్లై చేస్తుంటారు.
మన కర్ణాటక కానివ్వండి, తమిళనాడు కానీ ఇప్పుడు ప్రస్తుతానికి లోడ్ అవుతుందండి. అది మన వెహికల్ అయితేనే అదైతే ఇదండి హైదరాబాద్కి అండి ప్రస్తుతానికి అది లోడ్ అవుతుంది. మొత్తం బండి బండి కూడా అయ్యానండి మొత్తం లోడ్ అంతా కూడా వచ్చి.
ఆహా. అంటే మీరు హోల్సేల్ రేట్లకి అట్లా వేస్తారండి?
హోల్సేల్ రేట్ అండి రెండు వందల యాభై రూపాయలు.
అంటే మా మేము రిటైల్గా కొనుక్కోవాలంటే ఎంత పడుతుందండి మొక్క?
మనకి రెండు వందల యాభై రూపాయలు పడుతుందండి ఈ సైజ్ అయితే.
రెండు వందల యాభై రూపాయలు.
ఇదైతే కనుక మనకు ప్రస్తుతానికి అయితే ఆరు నెలలు మొక్క అండి ఇది.
ఆరు నెలలు.
ఇప్పటికి వచ్చింది
ఆహా. ఎప్పుడు వస్తాయండి ఫ్లవర్స్? ఆరు నెలలకే వచ్చేస్తాయా?
ఫ్లవర్ ఎనీ ఎనీ టైం ఉంటుందండి. ఎనీ టైం ఉంటుందండి ఫ్లవర్ మనకి చిన్నప్పటి నుంచి కూడా ఉంటుంది.
ఆహా. ఎనీ టైం ఉంటుంది. మామూలుగా మొక్క పెట్టిన తర్వాత ఎంతకాలంలో వస్తాయండి పువ్వులు?
మనకు వచ్చినప్పటికండి మూడు నెలలు పడుతుంది.
మూడు నెలలు పడుతుందా?
మూడు నెలలు పడుతుంది. దీంట్లో
ఇప్పుడు మల్టీ కలర్స్ ఏవో డబల్ పెంచుతున్నారు కదా, ఆ, అవన్నీ మల్టీ కలర్స్.
ఇవన్నీ ఇవ్వండి తెమ్మండి, అది డబుల్ కలర్ వచ్చింది తెమ్మండి.
తిమ్మ తిమ్మ అంటారా? ఇంకా అతను ఫాలో అయిపోయినాను.
ఇది వైట్ అండి, దీంట్లో వైట్ అండి, బోగన్విల్లాలో వైట్ అండి ఇది.
వైట్,
ఇదైతే మల్టీ టైప్లో వస్తుందండి ఇది.
అవును, మల్టీ కలర్స్.
ఇది తెమ్మండి, డబుల్ కలర్ వస్తుందండి. పింక్ రెడ్ కాంబినేషన్ అండి ఫ్లవర్, రెండు కలిపి.
ఏ కలర్ అయినా ఏ మోడల్ అయినా రెండు వందల యాభై అనండి, ఏదైనా ఒకటే.
ఏదైనా ఒకటే రేట్ అండి.
ఓకే.
ఇంకా రకాలు కూడా ఉంటాయండి.
ఆహా.
ఆరెంజ్ కానివ్వండి మనకి, ఇంకా దాంట్లో గ్లాబ్రా అంటే రకాలు ఉంటుందండి మనకి.
ఆహా. ఆ, ఆ.
గ్లాబ్రా అయితే కొంత రేట్ ఎక్కువ ఉంటుందండి.
ఆహా. అంటే ఏంటండి అది గ్లాబర్ అంటే?
గ్లాబ్రా అంటే ఇదిగోండి ఇక్కడ ఉంది.
ఆ పేరు, మొక్క పేరు అది.
మొక్క పేరండి గ్లాబ్రా.
కలర్ ఏ కలర్ అండి అది?
మనకి బ్లూ వస్తుందండి అది.
బ్లూవా? ఓహో, అదా పర్పుల్ లాగా వచ్చింది.
పర్పుల్ కలర్
ఓహో, చూసావా, తెలియకపోతే ఇవన్నీ తెలియవు.
ఇది వచ్చింది. ఇది వచ్చినట్టు అయితే మూడు వందలు పడుతుందండి మనకి ఈ కలర్ వచ్చింది.
ఉహుం.
దీంట్లో రెడ్ అండి, అదిగోండి ఎల్లో అండి, సాయి ఎల్లో, సాయి ఎల్లో అండి.
ఓహో, కాయల్లో.
ఇవి అయితే మన కలకత్తా వెరైటీ అండి, లోకల్ వెరైటీ కదండి మనకి. ఇవన్నీ కూడా కలకత్తా వెరైటీ అండి.
లాగుతుందా వాయిస్?
ప్రస్తుతానికి వచ్చి మన దగ్గర కాస్ట్ ఎక్కువ కలకత్తా అండి.
అందుకే కాస్ట్ ఎక్కువ. మీరు వీటిని ఎక్కడి నుంచి మొక్కలు మొక్కలుగా తెస్తారా? చిన్న మొక్కలుగా ఎట్లా వస్తుంది?
మన చిన్న మొక్కలండి మనకి ఆ సైజులో వస్తుందండి మనకైతే.
చిన్న మొక్కలుగా తెస్తారా? ఆహా, ఆ సైజు అయితే వస్తాయి.
ఆ సైజు వచ్చింది.
వాటిని మీరు పెంచేసి ఇట్లా అయిన తర్వాత.
అది మూడు నెలల మొక్క అండి, ఇది నాలుగు నెలల మొక్క అండి.
ఓహో.
మొత్తం ఐదు నెలల మొక్క అండి మనకి ఈ సైజు వచ్చినప్పుడు.
ఆహా, ఆహా.
ఓకే అండి, తర్వాత అయితే బంతి తోటలు చూపిస్తాను, తర్వాత వీడియోలో చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.